Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ నా శుభములండి. ఈరోజు బైబిల్ స్టడీలో మనం నేర్చుకోబోతున్న అధ్యాయము కీర్తనలు ఎనభై మూడో అధ్యాయము మనం నేర్చుకుందాం. దేవా, ఊరకు ఉండకము, దేవా మౌనంగా ఉండకము, ఊరకుండకము. నీ శత్రువులు అల్లరి చేయుచున్నారు, నిన్ను ద్వేషించువారు తల ఎత్తియున్నారు. నీ ప్రజల మీద వారు కపటోపాయములు పన్నుతున్నారు, నీ మరుగుజొచ్చిన వారి మీద ఆలోచన చేయుచున్నారు. వారు ఇజ్రాయేలును పేరు ఎనక జ్ఞాపకము రాకపోవునట్లు జనులుగా నుండకుండా వారిని సంహరించుదుము రండని చెప్పుకొనుచున్నారు. ఏక మనసుతో వారు ఆలోచన చేసుకొని ఉన్నారు, నీకు విరోధముగా నిబంధన చేయుచున్నారు. గుడారపు వాసులైన ఎదోమీయులు, ఇస్మాయేలులను, మోయాబీయులను, హగ్రీయులను, గె గెలాబు వారును, అమోనీయులను, అమాలేకీయులను, ఫిలిష్తీయులను, తూరు నివాసులను నీకు విరోధముగా నిబంధన చేసుకొని ఉన్నారు. ఆషూరు దేశస్థుల వారితో కలిసి ఉన్నారు. లోతు వంశస్థులకు వారు సహాయము చేయుచున్నారు. మిద్యానునకు నీవు చేసినట్లు కిషోను ఏటి యొద్దను నీవు సిసేరాకును యాబీనుకును చేసినట్లు వారికిని చేయుము. వారు ఎందోరులో నివసించిరి, భూమికి పెంట అయ్యిరి. ఓరేబు జేయబు అను వారికి నీవు చేసినట్లు వారి ప్రధానులకును చేయుము. జెబహు సల్మన్న అను వారికి చేసినట్లు వారికి సకల రాజులకును చేయుము. దేవుడు నివాస స్థలములను మనకు ఆక్రమించుకొందుమని వారు చెప్పుకొనుచున్నారు. నా దేవా, సుడి తిరుగు ధూళి వలెను, గాలి ఎదుట వగుడాకు వలెను వారిని చెయ్యము. అగ్ని అడవిని కాల్చునట్లు, కారు చిచ్చు కొండలను తగలబెట్టునట్లు నీ తుఫాను చేత వారిని తరుముము. సుడిగాలి చేత వారికి భీతి పుట్టించుము. యెహోవా, వారు నీ నామము వెతుకున్నట్లు వారికి పో పూర్ణ అవమానము కలగజేయము. వారు నిత్యము సిగ్గుపడి భీతి నొందుదురుగాక, వారు భ్రమసి నశించుదురుగాక. యెహోవా అను నామము ధరించిన నీవు మాత్రమే సర్వలోకములో మహోన్నతుడువని వారు ఎరుగుదురు గాక.
ఈ వచనాలు దాని భావము మీరు గ్రహించారా పిల్లలు? ఎందుకంటే శత్రువులను కూడా అణిచివేయమని ఈ ప్రార్థన ఇక్కడ మనం ఈ అధ్యాయంలో మనం చూస్తున్నాం. దేవా, నువ్వు మౌనంగా ఉండక ఉండొద్దు నాయనా, ఊరుకోవద్దు. నీ శత్రువులు అల్లరి చేయుచు ఉన్నారు, వారి మీదకు నువ్వు రా ప్రభు అని ఇక్కడ ప్రార్థిస్తున్నట్లు. నిన్ను ద్వేషించి వారిని తల ఎత్తి ఉన్నారు, నీ ప్రజల మీద కపటోపాయము నాయన వారు చేయుచు ఉన్నారు, మరుగుజొచ్చిన వారిని ఆలోచన చేస్తున్నారు ప్రభు. వారి ఆలోచనలైతే ఎంతో భయంకరంగా ఉన్నాయి నాయన. ఒక్కసారి ప్రభు నువ్వు జ్ఞాపకం చేసుకో నాయన, నువ్వు మనవి చేయి ప్రభు అని ఇక్కడ వారు దేవుడికి ప్రార్థన చేస్తున్నట్లు మనం చూస్తూ ఉన్నాం. మన యొక్క శత్రువుల కొరకు కూడా దేవుడైతే ప్రార్థించమని, వారిని శపించొద్దు, తీర్పు తీర్చొద్దు, కానీ వారి కొరకు దేవుని చేతులకు వారిని అప్పచెప్పమని ఈ అధ్యాయంలో కూడా మనం నేర్చుకోవచ్చు. ఎందుకంటే తీర్పు తీర్చుట మన పని కాదు, ఇతరులను తీర్పు తీర్చొద్దు, మీరు తీర్పులోకి రావద్దు అని దేవుడు హెచ్చరిస్తున్నట్లు మనం ఇక్కడ చూస్తూ ఉంటాం. ఇక్కడ అదే ఇక్కడ ఈ వచనాల్లో చూస్తున్నాం. వారు ఇజ్రాయేలులను పేరు ఇకను జ్ఞాపకము చేసుకోక వారు పోవునట్లు జనముల నుండకుండా వారిని సంహరించదు రండని చెప్పుకొంచున్నారయ్యా. ఏక మనసుతో వారు ఆలోచన చేసుకొంచున్నారు, నీకు విరోధంగా నిబంధన వారు చేసుకుంటున్నారయ్యా అని ఇక్కడ దేవుడి పిల్లలు దేవుడికి మొర్ర పెడుతూ ఉన్నట్లు మనం చూస్తున్నాం. ఎవరెవరంటే మోయాబీలంట, హగ్రీయులంట, గె గెలాబు వారంట, అమోనీలంట, అమాలేకీలంట, ఫిలిప్పీలంట, తూరు నివాసులంట, ఆషూరు దేశస్థులంట, లోతు వంశస్థులకు కూడా వారు సహాయం చేసి దేవుడి పిల్లలకైతే వారు వ్యతిరేకంగా తిరగబడుతున్నట్టు. కిషోను ఏటి యొద్ద నీవు సిసేరాకు మోయాబునకు చేసినట్లు వారికి కూడా నువ్వు చేయి నాయనా. వారి విషయంలో ఏ విధంగా నువ్వు ఆ శత్రువులను తరిమి కొట్టి ఉన్నావో ఈ వీరి విషయంలో కూడా నాయన నీవు వారి సకల రాజ్యములను నువ్వు సంహరించు నాయనని ఇక్కడ దేవుడి పిల్లలు మొర్ర పెట్టుకుంటున్నట్టు ప్రార్థిస్తున్నట్లు మనం చూస్తాం. దేవుని నివాస స్థలము మనము ఆక్రమించుకుందామని వారు చెప్పుకొంచున్నారయ్యా. నా దేవా, సుడి తిరిగినట్టు ధూళి వలె వారు తిరుగుతూ ఉన్నారు ప్రభు అని ఇక్కడ దేవుని పిల్లలు దేవుని వైపు వారి ఒక ప్రార్థన విజ్ఞాపన దేవుడికి ప్రార్థిస్తున్నట్లు మనం చూస్తూ ఉన్నాం. మనము కూడా ఇతరులకు ఏ విధముగా తీర్పు తీర్చవద్దు, కానీ మనము దేవుని చేతులకు అప్పచెప్పినప్పుడు ఆయన దక్షిణ హస్తముతో మన శత్రువులను మిత్రులుగా చేయగలిగిన దేవుడు. అంతేకాకుండా మన ఎదుట ఆనాడు ఇజ్రాయేలుల ఎదుట ఐగుప్తులు ఏ విధముగా కనపడకుండా సముద్రములో వారిని ముంచివేసి నిర్మూలము చేసి ఉన్నాడో, మన యొక్క శత్రువు కూడా దేవుడు ఆ విధముగా చేయగలడు. అందుకని మనము కొన్ని శ్రమలు రాక మానవు, వాటిని ఓర్పుతో సహనంతో తట్టుకున్నప్పుడు దేవుడైతే ఆయన దక్షిణ హస్తముతో మనకైతే విజయము అనుగ్రహిస్తాడనమాట. దేవుని నివాసములను మనం ఆక్రమించుకుందామని వారు చెప్పుకుంటున్నారని అక్కడ మొర్రపెట్టినప్పుడు, కారు చిచ్చు కొండలను తగలబెట్టినట్లు నీ తుఫాను చేత వారిని తరుము. ఈ రోజున ఎక్కడ చూసినా కూడా సునామీలు, సుడిగాలుల చేత తుఫాన్లు చెలరేగుతూ ఉన్నాయి. అది పాపము ఈ భూమి మీద ఎక్కువైపోబట్టి దేవుడి చేతుల ఆయుధము ప్రకృతి అనమాట. అందుకని ఈ ప్రకృతితో మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. అర్థమైందా పిల్లలు? ఏ రోజున కూడా దేవుడికి వ్యతిరేకంగా కానీ అతని బిడ్డలకు వ్యతిరేకంగా కానీ మనమైతే మాట్లాడవద్దు. అంతేకాకుండా యెహోవా అను నామము ధరించిన నీవు మాత్రమే సర్వలోకములో మహోన్నతుడవని వారు ఎరుగుదురుగాక అని ఇక్కడ మొర్ర పెడుతున్నారు. దేవుడు రాకడలో ప్రతి నేత్రము కూడా దేవుని చూసిద్దంట. ఎందుకంటే ప్రతి మోకాలు కూడా ఆయన నామములో వంగును అని వాక్యం చెప్తూ ఉంది. వారు ఇప్పుడైతే వారు అతిశయిస్తున్నారు వారి ధనమును బట్టి, వారి యొక్క దేని దేని విషయాలు బట్టి వారు అతిశయిస్తున్నారు. మనమైతే మన అండ కొండ, మన కోట, మన సమస్తము మన దేవుడై ఉన్నాడు. అర్థమైందా పిల్లలు? ఎందుకంటే ఆయన నమ్మిన వారిని ఎన్నడూ కూడా సిగ్గుపరిచేవాడు కాదన్నమాట. శత్రువులను మిత్రులు కూడా చేయగలిగిన దేవుడు. అర్థమైందా? గాడ్ బ్లెస్ you పిల్లలు. All of you, God bless you.